నమస్తే అండి, అందరికీ జై భీమ్. మొన్న ఈ మధ్య మన ఉండి నియోజకవర్గం, వెస్ట్ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. అసలుకి మనిషి తాను మనిషిని మర్చిపోయి ఒక జంతువులాగా పాశవికంగా పశు ప్రవృత్తితో ఒక జంతువులాగా సాటి మనుషుల పట్ల కుల మత భేదాలు సృష్టించుకొని సాటి మనుషుల పట్ల అత్యంత హేయంగా ప్రవర్తిస్తున్నాడు ఈ రోజుల్లో మన భారతదేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో అని చెప్పుకోవడానికి ఈ సంఘటన ఒక నిలువెత్తు ఉదాహరణ అన్నమాట. అక్కడ ఆ ఉండి నియోజకవర్గంలో ఏం జరిగిందంటే, కొంతమంది యువకులు Ambedkar ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలనుకున్నారు ఒక ఊర్లో. ఆ ఊర్లో ఉన్న ఒక వర్గానికి చెందిన ప్రజలు దాన్ని వ్యతిరేకించారు. వా వర్గానికి చెందిన ప్రజలు ఎవరంటే ఒక పార్టీ, మన Andhra pradesh లో ఎంపీ స్థానాలు అండ్ అసెంబ్లీ స్థానాల్లో కొంతవరకు గెలుచుకున్న పార్టీ. ఆ పార్టీ గురించి కానీ ఆ పార్టీ అధినాయకుడి గురించి కానీ మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈరోజు ఆ అధినాయకుడు గెలిచాడన్నా, ఆ పార్టీ Andhra pradesh లో ఉంది అన్నా కేవలం ఆ వర్గానికి సంబంధించిన ప్రజలే కారణం కాదండి. అన్ని వర్గాలకు చెందిన ప్రజలు, ముఖ్యంగా యువత చేసిన దౌర్భాగ్యపు పని ఈరోజు అధికారంలో ఉండడానికి కారణం. రాజకీయాల గురించి, పార్టీల గురించి, ఆ పార్టీ అధినాయకుడి గురించి మాట్లాడను. ఎందుకంటే మనం ఎన్నుకున్నాం, మనం నిలబెట్టుకున్నాం, సో మనమే అనుభవించాలి. సో దాని గురించి నేను మాట్లాడను.
है अर्ज़ी दीवाने की।